ప్లీజ్ అన్న, ఈ పక్క ఉండే వాళ్ళందరూ కూడా ప్లీజ్, ప్లీజ్ అందరూ దయచేసి అందరూ ముందరికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్ అన్న, సభ కూర్చోండి. దయచేసి ప్లీజ్, అడ్డంగా లేకుండా అందరికీ కనపడేట్టుగా ప్లీజ్, దయచేసి అందరూ లోపలికి వెళ్ళండి ప్లీజ్, ప్లీజ్ అన్న.
ఈనాటి ఈ సభకి విచ్చేసిన మన పార్టీకి సంబంధించి చాలా కాలంగా కష్టపడుతున్న కార్యకర్తలకి అలాగే నాయకులకి పార్టీ గుర్తించి ఉన్నతమైన పదవులు అందించారు. జిల్లాలో, రాష్ట్రాల్లో, అలాగే నగర కార్యవర్గంలో. అందరూ దయచేసి తమ తమ సీట్లలో.
పెద్దలు ఇప్పుడు 10 నిమిషాలు వస్తారు. సభ ప్రారంభమవుతుంది, please.
Thank you. Next అనుబంధ విభాగాల అధ్యక్షులందరూ. జిల్లా అనుబంధ విభాగమైన మీరు మీ హోదా చెప్పుకోండి. నియమితులైన మీ పేరు అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో
నిలబెట్టు బా, నిలబెట్టు.
సార్, అట్లే ఉన్నాడు సార్.
అదే సాక్షి ఇచ్చేది.
నో, నో. నో, ఒక సెకండ్ సెల్ డౌన్ చేయనా?
ఫోటో తీసి, సెల్ఫీ.
మీ హోదా నియమితులైన మీ పేరు అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయక పాటుపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి నా సర్వశక్తులా కృషి చేస్తానని.
కాంగ్రెస్ పార్టీకు పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ఈ కార్యక్రమంలో అధ్యక్షతగా వహిస్తున్నటువంటి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మనందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పెద్ద దిక్కుగా మనందరికీ కూడా అండగా ఉంటున్నటువంటి పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా సతీష్ రెడ్డి గారు ఇచ్చేశారు. సతీష్ రెడ్డి గారికి, నా మిత్రుడు భరత్ గారికి, అభినయ్ రెడ్డి గారికి, అదేవిధంగా రాజేష్ గారికి, సిపాయి సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా పూతలపట్టు అన్నగారు మాజీ శాసనసభ్యులు సునీల్ అన్న గారికి, కృపాలక్ష్మక్క గారికి, వేదిక వెనుకున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే మీరు ప్రమాణ స్వీకారానికి విచ్చేశారో మీరందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఏదైతే తీసుకోబోతున్నారో బాధ్యత, ఆ బాధ్యతను పూర్తిగా పార్టీ కోసం కష్టపడి మళ్ళీ 2019లో మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఎలా చేసుకున్నామో మళ్ళీ 2029లో ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మీరందరూ కూడా ఈరోజు బాధ్యత తీసుకున్నట్లుగా ప్రమాణం చేస్తున్నారు అని కూడా మీరు గుర్తు చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నా. ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా మీరు గమనిస్తున్నారు. ఇవన్నీ మనకేం కొత్త కాదు. గతంలో 2014 నుంచి 2019లో అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ ధోరణి ఇలాగే ఉండింది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు నెరవేర్చలేక ఎవరైతే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సోషల్ మీడియా యువకులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చెప్పినవన్నీ చేయలేదని ఈ రోజు నిలదీస్తుంటే వాళ్ళ మీద కడుతున్నటువంటి అక్రమ కేసులు అన్నీ కూడా అన్నా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దయచేసి మీరు కూడా గతంలో లాగా కాకుండా కొంచెం ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలకు అక్కడ స్థానికంగా కష్టపడినటువంటి వ్యక్తులు స్థానికంగా ఉన్నటువంటి వారికి తెలుస్తుంది. దయచేసి ఏ పదవులు ఇవ్వాలన్నా వాళ్ళని సంప్రదింపులు చేసి అక్కడ వాడు సక్రమంగా పార్టీకి పనిచేస్తున్నాడా లేదా అని మీరు తెలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని సమన్వయంగా నేను చేతులు జోడించి కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది బాధపడుతున్నారన్న, ఈరోజు మనం అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వస్తున్నారంటే 100 కార్లు వస్తాయని అడిగింది. ఈ రోజు మనం అధికారం కోల్పోతే ఈ రోజు నిజమైన కార్యకర్త పొద్దున్న నుంచి అన్న వస్తాడంటే, రామచంద్రారెడ్డి గారు వస్తున్నారంటే పొద్దున్న నుంచి ఇక్కడ ఎండలో ఉన్నాడు. నిజమైన కార్యకర్తని మనం గుర్తించాలన్నా, నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే దయచేసి నన్ను మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే గత ఎన్నికల్లో నేను మీ అందరికన్నా చిన్నవాడిని, గత ఎన్నికల్లో అనుభవం చూశాము. జగన్మోహన్ రెడ్డి గెలిస్తే చాలు, మనకేముంది, అధికారం వస్తే వీడు గెలిస్తే ఏమి, గెలవకపోతే ఏమి అని కూడా కొంతమంది వ్యవహరించినటువంటి తీరుని నేను గమనించాను. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి తీరుతో పనిచేసుకొని 5 సంవత్సరాలు పబ్బం గడుపుకొని లాస్ట్ 15 రోజుల్లో పార్టీ మారినటువంటి వాళ్ళు మీరు గుర్తుపెట్టుకోండి. దయచేసి మళ్ళీ అధికారం వస్తే వాళ్ళు మీ పక్కలోకి రాకుండా మీరు చూసుకోవాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను అందరినీ. దయచేసి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేదాకా కంటికి నిద్ర లేకుండా మీరందరూ సిద్ధంగా ఉండాలని కోరుతా ఉన్నా. మళ్ళీ 2029లో జగన్మోహన్ రెడ్డి అనే నేను అనే వ్యక్తి ప్రమాణ స్వీకారం చేయాలి అని మీరందరూ దృఢ సంకల్పంతో కష్టపడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా అన్న.